ఎవరు సైలెంట్గా ఉంటే వాళ్ళకి చాక్లెట్ దా.
ఈడ కూర్చుంటేనే వీడియోలు వస్తా, వీడియోలు వస్తే ఈడ కూర్చుంటా.
బాయ్. ఏ కళ్ళు మూసుకోండి, ప్రార్థన కళ్ళు మూసుకో.
కూర్చో, ప్రార్థన.
ప్రార్థన బయటికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా. విక్కీ సరిగ్గా కూర్చో, సరిగ్గా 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 అన్న సరిగ్గా కూర్చో.
కుట్టి ఊక కుట్టి దాని దగ్గరికి ఒక ఇట్లా ఎయ్యక్క
ఏయ్
మంచిగా కూర్చోండి పో. అన్న కూర్చోండి.
జస్ని.
ఏ కానీ పెంచుకో తమ్ముడు.
కళ్ళు మూసుకోవాలి, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోవాలి.
ఏ సాకేత్గా
పైకి బెలిసి పైకి బలిసి బెలిసి పైకి
ఇట్లా ఇట్లా
కళ్ళు మూసుకోవాలి. అందరూ అందరూ మంచోళ్ళు అబ్బా, చెప్పిన మాట వింటారు కదా మీరు, మంచోళ్ళు కదా మీరు.
అగో కుట్టెక్క కూడా వచ్చింది. అగో
కళ్ళు మూసుకోవాలా, కళ్ళు మూసుకోవాలా.
కూర్చో.
ఏ ఇట్రా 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 రావాలా బాయ్స్, ఇట్రా దా ఇట్రా, మంచోడు దా ఇట్రా.
నువ్వు ఏ కన్నే అటు.
తమ్ముడి దగ్గర కూర్చో, మీ తమ్ముడి దగ్గర కూర్చో.
తీసుకో కనుక వాడైనా తీసుకో.
ఏ పైసలు కావాలంటున్నాడు.
పైసలు కావాలా?
అగో అంటే చాక్లెట్ ఇస్తాంటారా?
చాక్లెట్ వద్దా? 5 స్టార్ చాక్లెట్ వద్దా?
లడ్డూలు చేసిన వదినా? ఏం లడ్డూలు? మైసూర్ బోండాలా?
జరగండి జరగండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన. కళ్ళు మూసుకోవాలి. కృపా ప్రేమ గల తండ్రి, ప్రేమల దేవా, నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినమంతా కూడా మీరు కాపాడి భద్రపరిచి సభ్యులుగా జీవించినందుకే ప్రభా నీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం సండే స్కూల్ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సండే స్కూల్ ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. వారి గృహంలో జరిగే సండే స్కూల్ ఖర్చులు మీరు జ్ఞాపకం చేసుకొని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వచ్చిన చిన్న బిడ్డలందరినీ బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నారు. రావాల్సిన వారిని తీసుకురండి ప్రభావ. వారిని సన్నిధిలో భయం భక్తి కలిగి ఉండటానికి సహాయం చేయండి. వారు అల్లరి చేయకుండా ప్రభా నీ సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రభా నీ స్వరాన్ని వినే బిడ్డలుగా చేయమని మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ రావాల్సిన వారిని త్వరపడి తీసుకురమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. జరగనక కట్టుకోవాలి.
రేపు పోయి తొలకరావాలబ్బా.
చేతులు కట్టుకోండి, మీరు చేతులు కట్టుకోవాలి, చేతులు కట్టుకోవాలి. ఏలియా జస్ట్ నువ్వు వెనక్కి తిరుగు.
కరెంట్ ఉందా?
అడగచ్చు అడగచ్చు.
లైట్ అయ్యాలి. ఏ దాన్ని ఏమనకురా,
కూర్చో కూర్చో. జస్ట్ నువ్వు ఇట్లా చేస్తావు ఇక్కడికి రా.
నువ్వు మధ్యలో కూర్చో. అలా ఇద్దరు ఒకదాన్ని కూర్చోబెట్టక బెంచిని చేస్తుంది
ఇదే కర్ర ఉంది కదా, ఎవరికి చేయగలిగితే వాళ్ళ చేతి మీద పడుతుంది.
వేసేసి
మాట లేదనుకో ఏమవుతుంది? ఎవరు వినకపోతే వాళ్ళకి పడుతుంది. మీ ఇష్టం అది. సైలెంట్గా ఉండాలి.
సైలెంట్గా కూర్చోవాలి. బెన్సీ, నువ్వు వెనక్కి అసలు తిరగద్దు, తిరుగు. కొడతా నేను. తిరుగు. ఆడే కూర్చో, ఆడే కూర్చో, ఆడే కూర్చో, తిరుగు. సరే కూర్చో. స్తుతులు పాడదాం. రా.
ఇవాళ దొరికిన దానికి కూరగాయలు కట్ చేయలేను. బీనీస్కాయ ఉంది, చిక్కుడుకాయ ఉంది, బెండకాయ ఉంది. బెండకాయ కూడా దురద పెట్టినా కానీ గోకాదు. బీనీస్ కట్ చేసి టైం లేదని పప్పేసి. అయ్యో, ఇల్లు ఇల్లు, అయ్యో అయ్యో అయ్యో, వాటిని ఆడుతున్నారు.
స్తుతులు పాడండి మనం.
అనేది ఒక స్కూల్ కోసం ఉష్కలు ఆడుతున్నారు.
స్తుతులు పాడేదం యేసు ప్రభునకు, సమస్తమిచ్చిన సృష్టికర్తకు.
ఉష్కలు ఆడుతున్నారు.
నిలబడుకోండి, నిల్చోండి, నిల్చోండి. ఇక్కడ చూడాలి మీరు, ఇక్కడ చూడాలి. చూడ బెన్సీ, నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. కొడతా నేను, అర్థమైంది నీకు? ఇక్కడే ఉండాలి. స్తుతులు పాడేదం యేసు ప్రభునకు, సమస్తమిచ్చిన సృష్టికర్తకు. ఎరేరా. స్తుతులు పాడేదం యేసు ప్రభునకు, సమస్తమిచ్చిన సృష్టికర్తకు. మరణమున్ జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజును. మరణమున్ జయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజును. స్తుతులు పాడేదం యేసు ప్రభునకు, సమస్తమిచ్చిన సృష్టికర్త. లేరా, నిల్చో, నిల్చో, కూర్చోకూడదు, నిల్చో, నిలబడుకో. నా కళ్ళు చెవులు పాడదాం. కళ్ళు చెవులు నోరు. నా ఇక్కడ చూడాలి మీరు. నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే. మళ్ళా నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే. నా చేతులు కాళ్ళు దేహమంతా యేసు కోసమే. నా చేతులు కాళ్ళు దేహమంతా యేసు కోసమే. పరిశుద్ధత పరిశుద్ధత నాకీయుమా, పాటలు పాడి నాట్యమాడేదా. పరిశుద్ధత నాకీయుమా, పాటలు పాడి నాట్యమాడేదా. P P P P P P P P డుమ్ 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 లా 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 లా.
పాడు. లా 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 లా. ఇంకో పాట. మమ్మీ అంటే నాకిష్టం, డాడీ అంటే నాకిష్టం. మమ్మీ అంటే నాకిష్టం, డాడీ అంటే నాకిష్టం. మమ్మీ కన్నా డాడీ కన్నా ఏసై అంటే నాకిష్టం. మమ్మీ కన్నా డాడీ కన్నా ఏసై అంటే నాకిష్టం. పాటలంటే నాకిష్టం, ఆటలంటే నాకిష్టం. పాటలంటే నాకిష్టం, ఆటలంటే నాకిష్టం. పాటల కన్నా ఆటల కన్నా ఆరాధన అంటే నాకిష్టం. పాటల కన్నా ఆటల కన్నా ఆరాధన అంటే నాకిష్టం. పువ్వులంటే నాకిష్టం, పక్షులంటే నాకిష్టం. పువ్వులంటే నాకిష్టం, పక్షులంటే నాకిష్టం. పువ్వుల కన్నా పక్షుల కన్నా ప్రార్థన అంటే నాకిష్టం. పువ్వుల కన్నా పక్షుల కన్నా ప్రార్థన అంటే నాకిష్టం. మమ్మీ అంటే నాకిష్టం, డాడీ అంటే నాకిష్టం. మమ్మీ అంటే నాకిష్టం, డాడీ అంటే నాకిష్టం. ఇష్టం ఇష్టం ఇష్టం. కూర్చోండి, చాలు, కూర్చోండి, కూర్చోండి. చాలు. చేతులు కట్టుకుంటే మంచిదిగా. దా. సాయి తడిగా, తడిగా. ఇక్కడ కూర్చో. సాయిత మంచిది. కూర్చోరా. ఇక్కడ కూర్చో, లైన్ కూర్చో, లైన్ కూర్చో. దగ్గర పెట్టాక
దగ్గరికి.
సైలెంట్ కూడా. చేతులు కట్టుకుంటాము, మాట్లాడకాయుంటాము, భక్తితో కూర్చుంటా యేసుని. చేతులు కట్టుకోవాలి మీరు. పాట పాడతానే చేతులు కట్టుకోవాలి. ఎందుకు ఆ పాట పాడేది? మీరు సైలెంట్గా ఉండటానికే పాట పాడేది, అర్థమైందా? కట్టుకోండి, చేతులు కట్టుకోండి. అందరూ. ఒక ఏళ్ళు నోటి మీద పెట్టుకోండి. చేతులు ఉన్నాయి అందరికీ? ఒకటి ఉందా, రెండు ఉన్నాయా? రెండు ఉన్నాయి కదా, కట్టుకోండి మరి చేతులు. నోటి మీద వేసుకోవాలి, సైలెంట్గా ఉండాలి. పోయిన వారం మనము కథ విన్నాం కదా. ఏం స్టోరీ విన్నాము అంటే మోషేని గురించి విన్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుల నుంచి వచ్చినారు. వాళ్ళకి తాగడానికి ఏం లేవంట? నీళ్లు లేవు. నీళ్లు ఉన్నాయి కానీ అవి ఎలాంటివంటే చేదు నీళ్లు కదా. ఇక్కడ కూర్చో. చేదు నీళ్ళు అన్నమాట. ఆ నీళ్ళని దేవుడు ఎలాంటి నీళ్ళగా చేశాడు అంటే మధురమైన నీళ్ళగా చేశాడు కదా. ఇంకా ఏం చేశాడు అంటే బండని కొట్టంగానే ఏమొచ్చినాయంట?
నీళ్లు సమృద్ధిగా వచ్చినాయి. వాళ్ళు ఏయ్ ఏయ్ షో సమృద్ధిగా నీళ్లు వాళ్ళు తాగుతూ వచ్చారు. ఇంకా వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే, ఏయ్ నోటి మీద వేసుకో, వేసుకో, నోటి మీద వేసుకో అందరూ. విక్కీ నోరు పైకి చూడాలి. విక్కీ వెనక్కు పో, వాడు వెనక్కు రా. అయితే వాళ్ళు ఇక్కడ చూడాలి మీరు కొంతసేపే. అయితే ఆ నీళ్లు తాగినారు వాళ్ళు, ఆ అరణ్యంలో వెళ్తా ఉన్నారనమాట. కనానికి వారు వెళ్తా ఉన్నారు. వెళ్తుంటే కొన్ని రోజులకు వాళ్ళు వెళ్ళంగా వెళ్ళంగా వాళ్ళు తెచ్చుకున్నవన్నీ కూడా అయిపోయినాయి. అయిపోగానే వాళ్ళకు ఏం కావాలి అరణ్యంలో అంటే ఆహారము కావాలి కదా. ఏం కావాలంట? ఆహారము కావాలి. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఇశ్రాయేలు ప్రజలు, మేము ఐగుప్తులో ఉంటే కూర్చోడాను కట్ చేసినట్టు బైబిల్ మూసి, బైబిల్ మూసి, బైబిల్ లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, అరే మేము ఐగుప్తులో ఉంటే ఎంత బాగుండేది, మేము మాంసం తినేవాళ్ళం, చేపలు తినేవాళ్ళం, ఇంకా దోసకాయలు, ఇంకా కీరకాయలు, ఇక్కడ చూడాలి మీరు, అవన్నీ తినేవాళ్ళం కదా. ఇప్పుడు ఏం లేదని ఏం చేస్తున్నారంటే సనుగుతా గొనుగుతా ఉన్నారంట. ఏం చేస్తారంట? సనుగుతున్నారు, గొనుగుతున్నారు. మనం కూడా మనకేమైనా లేకపోతే ఏం చేస్తాం? ఒక రోజు కూర లేదనుకోండి, ఒక పూట ఏం చేస్తాం? ఏం మమ్మీ నువ్వు ఎప్పుడు ఇట్నే చేస్తావు కదా, ఏం కూర చేయవేంది, ఏంది ఇది చేసావేంది, ఈ కూర చేసావేంది అని ఏం చేస్తాము? మమ్మీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాం కదా. మీరు మాట్లాడరా? ప్రిస్కిలా మీ అమ్మ చేసింది తింటావా? చెప్పు. ఏం చేయాలి? మన ఇంట్లో ఏది ఉంటే అదే తినాలి, అర్థమైందా? అది ఏదైనా సరే మన ఇంట్లో ఏముంటే మీరు చేతులు కట్టుకోమని చెప్పిన.
బక్కి బక్కి
హే,
బక్కి
ఇంకా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే సనుగుతా గొనుగుతున్నారంట. అది ఎవరిన్నారు? మనం మనసులో అనుకున్నది ఎవరింటారు? బయట తీసాక, బయట తీసాక, బయట వదిలే, తీసి బయట తీసాక వద్దులే. ఏ మళ్ళీ వద్దు, బెంచి తీసుకుంటుంది సరే, బయట మళ్ళీ వాళ్ళు కలగట్టుకుంటారు. అయితే ఏమైందంటే వాళ్ళు సనుగుతా గొనుగుతా ఉంటే ఎవరిన్నారు?
యేసయ్య.
ఎవరిన్నారు?
యేసయ్య.
దేవుడు విన్నాడు. దేవుడు విని చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మోషే వెళ్ళి ప్రార్థన చేసిన, ప్రభువా వీళ్ళకి ఆహారం కావాలంట, నేను ఎక్కడ తేవాలి అని ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు చెప్పినాడు. ఏమని చెప్పినాడంటే, రేపు ఉదయానికల్లా ఏం పడుతుంది?
మన్నా కురుస్తుందని చెప్పినాడు అనమాట. ఇది పైనుంచి పడుతుంది. ఉదయానికల్లా ఎక్కడ పడుతుందంట? వాళ్ళ ఇల్లులు చుట్టూ ఏం పడింది? మన్నా పడింది. అర్థమైందా? ఏం పడింది? మన్నా అంటే చిన్న కొత్తిమీర గింజలాగా. చూడండి, ఇక్కడ వాళ్ళ గిన్నెలు ఉన్నాయి కదా, అది వాళ్ళు ఏం చేశారంటే అరణ్యంలో గుడారాలు వేసుకున్నారు. ఏం వేసుకున్నారు? గుడారాలు వేసుకున్నారు. ఆ గుడారాల చుట్టూ బెన్సి అక్క బైబిల్ తీసి అక్క వాళ్ళ కాడ వాటి వల్ల సమస్య ఇక్కడ వినాలి. వాళ్ళ ఆ అరణ్యంలో వాళ్ళు ఏం వేసుకున్నారంటే చిన్న డేరాల్లాగా వేసుకున్నారు. తెలుసా మీకు డేరాలు అంటే? డేరాలు అంటే తెలుసా? పట్టలు, చిన్న పట్టలతో ఏం చేస్తారంటే చిన్న గుడిసెలాగా వేసుకుంటారు. దాంట్లోనే వండుకుంటారు, అక్కడే పడుకుంటారు, అక్కడే ఉంటారు అనమాట. అట్లా వాళ్ళు చిన్న చిన్న డేరాలు వేసుకున్నారు. అక్కడ ఇక్కడ డేరా కనపడుతుంది చూడండి, కనపడుతుందా మీకు? అట్లా డేరాలు వేసుకున్నారు. వాళ్ళ ఇళ్ళ చుట్టూ ఏం పడిందంటే మన్నాలాగా పడింది. ఆ మన్నాని వాళ్ళు ఏం చేయాలా? ఉదయాన్నే వెళ్ళి అదంతా కూడా ఎవరికి ఎంత కావాలో సమకూర్చుకోవాలి. అర్థమైందా మీకు? ఏ బిడ్డో, ఏయ్, ఆ మన్నాని ఏం చేయాలి వాళ్ళు? ఉదయాన్నే లేవంగానే అదంతా తీసుకోవాలా వాళ్ళు. అర్థమైందా? అది ఎంత తీసుకోవాలా అంటే ఆ రోజుకి, ఉదయానికి, మధ్యాహ్నానికి, నైట్కి ఎంత కావాలో అంతే వాళ్ళు సమకూర్చుకోవాలి. ఎక్కువ ఏం చేయకూడదు, ఎక్కువ ఏం చేయకూడదు, సమకూర్చుకోకూడదు.
నీ పెళ్ళి
అంటే అమ్మ మళ్ళా రేపు ఉండదేమో అని ముందుగానే బెన్సి నువ్వులే, బెన్సి నువ్వులే నువ్వులే కూర్చో కూర్చోడు, కూర్చో కూర్చో, చేతులు పెట్టుకో, నువ్వు చేతులు పెట్టుకో. చేసి సాయితే చూడు. అప్పుడు ఏం చేస్తూ వచ్చినారంటే ఆ మన్నాని ఇక్కడ ఆ ఒక్క రోజుకి ఎంత కావాలో అంతే సమకూర్చుకోవాలి. చూడండి, వాళ్ళు సమకూర్చుకుంటారు లేదా? పిల్లలు ఇక్కడ చూడాలి, ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎవరికి ఎంత కావాలనో ఆ గిన్నెల్లోకి వాళ్ళు తీసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు రేపటికి కూడా తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు తినంగా ఉదయానికి వెళ్ళిందనుకో, అది ఏమైపోతుందంటే వాసన వస్తుంది. అర్థమైందా? దేవుడు ఏం చెప్పాడు? మీకు ఎంత కావాలో అంతే మీరు సమకూర్చుకోవాలా అని చెప్తున్నాడు. కొంతమంది మాట వింటారు, కొంతమంది వినరు. అర్థమైందా? కొంతమంది ఏం చేస్తారు? వింటారు.
అయిపోయింది.
కొంతమంది ఏం చేయరు? వినరు. అట్లనే మోషే దేవుడికి చెప్తే ఈ మోషే ఏం చేస్తున్నాడంటే అక్కడ ఉన్న ప్రజలకి చెప్పినారు.
బెన్సీ
వీళ్ళు కొంతమంది వింటున్నారు. ఏయ్ బిట్టు, ఎక్కడ చూస్తున్నావు నువ్వు అసలుకి? ఎక్కడ చూస్తున్నావురా?
జరసేపు 5 నిమిషాలు అయిపోతుంది కదా.
మీరు పెద్ద పిల్లలన్నా ఇక్కడ ఇంట్రెస్ట్ వినాలి కదా, చిన్నపిల్లలు వదిలేసండి, మీరు పెద్ద పిల్లలు ఇక్కడ చూడాలి, అర్థమైందా? ఇక్కడ మోషే చెప్తే కొంతమంది వింటున్నారు, కొంతమంది వినట్ల. వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాత్రి తింటున్నారు, ఉదయం తింటున్నారు, మధ్యాహ్నం తింటున్నారు, నైట్ తింటున్నారు. మళ్ళీ ఏం చేస్తున్నారంటే రేపు ఉంటుందో ఉండదో అని ఏం చేస్తున్నారు, కొంచెము దాచిపెట్టుకుంటే అదేమైపోయింది, వాసన వస్తుంది. అంటే మనం ఏం నేర్చుకోవాలంటే దేవుడు ఏది చెప్తే అది వినాలి, అర్థమైందా? ఏది చెప్తే అది వినాలి. మమ్మీ డాడీ ఏం చెప్తే ఏం చేయాలా, అది మనము వినాల. ప్రాముఖ్యంగా దేవుడు చెప్పే మాట మనం శ్రద్ధగా వినాలి. ఇంకా వాళ్ళు ఏమడుగుతున్నారంటే రోజు ఈ మన్నా తిని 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 రోజు మనము పప్పన్నమే తిన్నామంటే ఎట్టయితుంది? ఇక్కడ చెప్పాలి పిల్లలు, ఏంది మమ్మీ రోజు పప్పేనా మమ్మీ కదా అంటారా మీరు?
రోతో
అన్నారా? అంటారు కదా, ఏది మమ్మీ రోజు పప్పేనా అంటారు కదా. వీళ్ళు కూడా రోజు మన్నా తిని తిని ఏమైపోయిందంట, నోరు చప్పగా అయిపోయిందంట. ఏంది మోషే రోజు ఈ మన్నానే పెడుతున్నాడు, ఇది ఎన్ని రోజులు తినాలా అని ఏమైందంటే మోషే మీద వారు సనుగుతున్నారంట. సనుగుతా ఉంటే అప్పుడు మోషే అన్నాడు, మోషే అనుకున్నాడు, ప్రభువా ఇంతమందికి నేను మాంసం ఎక్కడ తెచ్చి పెట్టాలా కదా, ఇంతమందికి నేను మాంసం ఎక్కడ తెచ్చి పెట్టాలి ప్రభువా అని అడుగుతున్నాడు. అడగంగానే దేవుడు ఇక్కడ చూడండి మోషే ఏం చేస్తున్నాడు, దేవుని దగ్గర అడుగుతున్నాడు, ప్రభువా ఇంతమందికి వీళ్ళు చూడు నన్ను మాంసం కావాలంటున్నారు, నేను ఎక్కడ తెచ్చి పెట్టాలి ప్రభువా అని అడుగుతున్నాడు. అడగంగానే దేవుడు చెప్పినాడు, ఇవి పూరేళ్ళు, ఏంటి పక్షులు, అర్థమైందా? ఇక్కడ కనపడుతున్నాయి మీకు? ఇవి పక్షులు అన్నమాట. వీళ్ళు ఉదయం లేవంగానే వాళ్ళ ఇళ్ళ చుట్టూ, ఆ డేరాల చుట్టూ ఉదయానికి అన్ని పడుతున్నాయంట. వాళ్ళ ఇళ్ళ చుట్టూ పడుతున్నాయంట. వాళ్ళు ఏం చేయాలి, ఉదయాన్నే తీసి అవన్నీ తెచ్చుకొని కోసుకొని వండుకొని తినాల. అట్లా తింటా వచ్చినారు. అంటే ఎక్క సమయం ఇక్కడ మీకు పక్షులు కనపడుతున్నాయా?
అటు మళ్ళీ అటు మళ్ళీ
కనపడుతున్నాయి. ఇక్కడ పక్షులు కనపడుతున్నాయా? అంటే ఆ వాటిని వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంట, సమకూర్చుకుంటూ వచ్చినారు, అవి తింటూ వచ్చినారు అనమాట.
అటు మళ్ళీ
అంటే సనుగుతూ గొనుగుతూ మనం ఏం చేయకూడదు, సనిగే వారంగా గొనిగే వారంగా ఉండదు. దేవుడు ఎప్పుడు ఏదిస్తే అది మనము తినేవారంగా ఉండాలి.
మళ్ళా రావద్దు.
ఏం చేయాలా? ఆ రోజుకు దేవుడు పచ్చడన్నం ఇచ్చినా, నీళ్ళన్నం ఇచ్చినా, పప్పన్నం ఇచ్చినా, ఏది ఇస్తే అది తినాల.
లేవు బైబుల్ జిప్ప మంచిగా అటు మళ్ళీ అటు మళ్ళీ
అర్థమైందా పిల్లలు? ఇక్కడ దేవుడు ఏది ఇస్తే అది మనము తినాల.
అటు మళ్ళీ మంచిగా.
ఇక్కడ పలకండి మీరు. వారు మనవి చేయగా ఆయన, అందరు పలకాలి, ఆయన పూరేళ్లను రప్పించెను. ఆకాశము నుండి ఆహారమునిచ్చి వారిని తృప్తిపరచెను.
చాక్లెట్ ఇయ్యను.
దేవుడు ఏం చేసినాడంట?
చాక్లెట్ ఇయ్య.
వారి మనవిని విని.
కూర్చుంటలేవు కదా, ఇయ్య.
అర్థమైందా? అంటే మనం ఏది అడిగితే దేవుడు ఏం చేస్తాడు? మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. దేవుడు వారి మనవి విన్నాడంట. విని ఏం చేసినాడంటే ఆ పూరేళ్లను రప్పించాడు వాళ్ళ ఇళ్ళ చుట్టూ. అర్థమైందా? ఇక్కడ డేరా ఉంది, ఇవన్నీ పక్షులే. అర్థమైందా మీకు? ఇవన్నీ పక్షులే. అవి వాటిని ఏం చేయాలంటే వాళ్ళు చంపుకొని తినాలి. వారు అట్లా రోజు మాంసము తింటా వచ్చినారంట.
ఫోన్ దగ్గర వాడు
ఏం తింటా వచ్చినారు? రోజు రోజు మాంసం తింటామా? ఒక్క రోజు రెండు రోజులు తినంగానే ఏమైపోతుంది? ఎక్కసమైపోయి కదా, లేనిపోని అనారోగ్యము వస్తుంది. అర్థమైందా? అయితే వీరు దేవునికి కోపాన్ని పుట్టించినారు.
సాకి బైబుల్ మంచిగా పెట్టుకో.
దేవునికి ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినక ఏం చేస్తూ వచ్చినారు? సనుగుతూ వచ్చినారు, గొనుగుతూ వచ్చినారు. వీళ్ళు ఐగుప్తు దేశంలో ఎన్నో కష్టాలు బాధలు పొందుతా ఉంటే దేవుడు వారి శ్రమను చూడలేక ఎవరిని పంపించినాడు? మోషేని పంపించినాడు. వాళ్ళు ఏమనాలా? అబ్బా ప్రభువా, మమ్మల్ని ఈ కష్టాల నుంచి విడిపించినావు, ఈ శ్రమ నుండి విడిపించినావు ప్రభువా, మాకు ఏం చేసినావు?
లొల్లి పెట్టద్దు.
సముద్రాన్ని పాయలు చేసినావు ప్రభువా, ఇంకా మాకు మంచి నీళ్ళని ఇచ్చినావు ప్రభువా, మంచి ఆహారాన్ని ఇచ్చినావు ప్రభువా అని వారు తృప్తి పడక ఏం చేస్తున్నారంటే సనుగుతూ గొనుగుతూ వచ్చినారు. అందుకే దేవుడు మన్నాని ఇచ్చినాడు. వాళ్ళ ఆకలి తీర్చడానికి ఏమి ఇచ్చినాడంట? మన్నాని ఇచ్చినాడు. వారు అరణ్యంలో ఎన్ని సంవత్సరాలు నడిచినారంటే 40 సంవత్సరాలు నడిచినారంట. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు నడిస్తే వారు వేసుకున్న బట్టలు ఏం కాలేదు, మాసిపోలే. అర్థమైందా మీకు? వారు వేసుకున్న బట్టలు మాసిపోలే. వారు ఇప్పుడు మనము ఇప్పుడు నైట్ భోజనం చేయాలంటే ఏం చేయాలా? మమ్మీ వంట చేయాలా వద్దా? చేయాలి కదా. వాళ్ళు వంట చేసుకుని తిన్నారా అంటే దేవుడు వారికి పై నుంచి ఏం కురిపించినాడు? మన్నాని కురిపించినాడు. అర్థమైందా? ఏం కురిపించినాడు అంటే దేవుడు వారు కష్టపడి వంట చేయకుండానే దేవుడు మన్నాను కురిపిస్తే వాళ్ళు ఏం చేయాలా? అదంతా సమకూర్చుకుని తినాలి. వాళ్ళకి తృప్తి కాల. ఏం కావాలంట వాళ్ళకి? మాంసం కావాలంట. ఏం కావాలంట? మాంసం కావాలి. దేవుడు ఏం చేస్తున్నాడంటే పూరేళ్ళని కురిపించినాడు. వాళ్ళు వాళ్ళ గిన్నెలో ఉండగానే మళ్ళీ ఏం పంపించినాడు? దేవుని మాట ఏమిన్నావి? జంతువులు వింటాయి. అర్థమైందా? పూరేళ్లకు దేవుడు ఆజ్ఞాపించగానే అవన్నీ వాళ్ళ గుడారం చుట్టూ వచ్చినాయంట. మన మాట వింటున్నామా? నోరు లేని పక్షుల మాట వింటాయి కదా, అనా కదా? ఇక్కడ వినాలి. జంతువుల మాట వింటే మనం వింటున్నామా? అయితే మనం దేవుని మాట వినకపోతే, దేవుని మీద సనుగుతూ గొనుగుతూ ఉంటే మనం మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటాడు.
సైలెంట్ కూర్చో.
అర్థమైందా? మీరు బయటికి అనకపోయినా మీరు మనుషులు అనుకుంటారు కదా, ఏదైనా అనుకుంటారా అనుకోరా? మమ్మీ కొడుతుందని ఏం చేస్తారు? మనుషులు అనుకొని కొనుక్కుంటా బయటికి వెళ్ళిపోతారు కదా. మమ్మీ ఏమన్నా అంటే అనా కదా. అప్పుడు ఎవరు వింటారు?
ఏసయ్య
అవే ఏసయ్యా వింటాడు. నువ్వు ఇట్ట మాట్లాడతావా అంటాడు, అనా కదా. అంటే దేవుని కోపం ఎవరి మీదకి వస్తుంది? ఎవరైతే సనుగుతారో గొనుగుతారో వారి మీదకి ఎవరి కోపం వస్తుంది? దేవుని కోపము వస్తుంది.
ఏసయ్యకు.
ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల మీదకి ఎవరి కోపం వచ్చింది? దేవునికి కోపము వచ్చింది. వీరు సనుగుతున్నారు, గొనుగుతున్నారు, ఇచ్చిన దాన్ని తిని తృప్తిగా ఉండట్లేదు అని ఏం చేస్తూ వచ్చినంటే దేవుని కోపం వారి మీదకి వచ్చింది. మనం ఏం చేయాలా అంటే దేవుని కోపం మన మీదకి రాకుండా అంటే దేవుని మాట జాగ్రత్తగా వినాలి. అర్థమైందా? దేవుని మాట ఏం చేయాలంట? జాగ్రత్తగా వినాలా.
చోటు బైబిల్ అటు ఇటు చేయొద్దు, మంచిగా బైబిల్ మీద పెట్టుకోవాలి.
పోయిన వారం కంటి దాకా నేర్చుకున్నారా? పోయిన వారంది బిట్టు నేర్చుకున్నావా? దా చద్ర త్వరగా రావాలి. కంటి వాక్యం విందాము. దేవుని వాక్యం ఏమనుందంటే దేవుడు ఏమైనా అంట జీవ ఆహారమై ఉన్నాడు. ఏయ్, దేవుడు ఏమైనాడంట? దేవుని వాక్యమే నీళ్లు, దేవుని వాక్యమే ఆహారము. మనం దేవుని వాక్యాన్ని వింటే ఏం చేయబడతామంట? మన ఆకలి తీరుతుంది. మనం ఏం చేయబడతాం అంటే తృప్తిపరచబడే వారముగా ఉంటాము. కంఠత వాక్యం పలకండి. ఇప్పుడు కంఠత వాక్యము మీరు పలకండి.
నిత్య జీవము.
రారు, ఎవరు కంఠవాక్యం చెప్తారండి?
ఏయ్ ఏయ్ ఏయ్,
రావాలా? ఎవరు చెప్తారా?
ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడు.
రావాలా?
చెప్పు.
రండి, కంఠ దాకా చెప్తారా? బిట్టుదా?
బైబిల్ తీసుకున్నా.
పో, కూసో, పో.
నేనిచ్చు
నీళ్ళను
నీళ్ళను
నేను ఉంటాను.
తాగువాడు
తాగువాడు
మరి అన్నాడు
మరెన్నడు
తప్పిగా
దప్పిక కొనడు.
కొనడు.
అయిపోయింది.
నేను ఇచ్చు నీళ్లను త్రాగువాడు మరెప్పుడు దప్పిగా కొనడు.
యోహాను 4:14.
పలకాల ఇప్పుడు కంటితోకి పలకండి.
మంచిగా డైసీ దాన్ని.
వారు మనవి చేయగా ఆయన పూరేళ్లను రప్పించెను.
బెంచి వదిలే.
వారు మనవి చేయగా ఆయన పూరేళ్లను రప్పించెను. కీర్తనలు పలకాలందరూ. కీర్తనలు 105 40 వచనము. మళ్ళా పలకండి. వారు మనవి చేయగా ఆయన పూరేళ్లను రప్పించెను.
అటు మాల, అటు మాల. వద్దు.
కీర్తనలు 105 అధ్యాయము 40 వచనము. కీర్తనలు 105 అధ్యాయము 105 అధ్యాయము 40 వచనము. మోకరించండి. ప్రార్థన మోకరించాల. ప్రార్థన. బిట్టు బిట్టు కిందకి మోకరించాలి అందరూ. 1 2 3. నువ్వు కళ్ళు మూసు, మోకరించు, నువ్వు మోకరించు. పైకి పైకి మోకరించాలా,
అంటే ప్రార్థన చేసేటప్పుడు అందరినీ
పైకి మోకరించు, పైకి మోకరించాలి, పైకి మోకరించాలి. కళ్ళు మూసుకుని అందరూ, అందరూ కళ్ళు మూసుకోవాలి. చిన్నారి, నువ్వు కంటి దగ్గర నేర్చుకున్నదా? పోయిన వారం నేర్చుకున్నాను. ఎందుకు ఎక్కువ అవుతుందా? కంటి దాకా నేర్చుకోవాలి, అర్థమైందా? మోకరించాలి అందరూ, కళ్ళు మూసుకోవాలా, అందరూ కళ్ళు మూసుకోవాలా. పైకి పైకి మోకరించాలా. బెన్సే పడాలా నీకోటి? కళ్ళు మూసుకోతే కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. కృపా ప్రేమ గల తండ్రి, జీవనాల దేవాన్ని బంగారు పదార్థాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని తండ్రి, పాడే పాటలు సహాయం చేస్తూ వచ్చారు, కొందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. కథ కూడా వింటూ వచ్చినారు ప్రభా. హృదయాల్లో కార్యం జరిగించండి, రక్షణ దయచండి, మారు మనసు నాయన, పాప క్షమాపణతో నింపండి ప్రభా, కృప చూపించండి. చిన్న బిడ్డలైన వారిని మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చిన్న బిడ్డలైన వారిని ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటూ రమ్మని ప్రార్థిస్తూ వస్తున్నాను ప్రభా. ఇది సండే స్కూల్ కూడా తెలిసి కూడా ప్రభా ఎవరైతే రాలేదు వారందరినీ కూడా ప్రభా నా తండ్రి ఇంకోసారి దేవా, ఏదైనా ఎవరైతే రాలేదు ప్రభా వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి హృదయాల కార్యం జరిగించండి, రక్షణ దయచండి, మారు మనసు దయచండి, రక్షణ దయచండి, మారు మనసు దయచండి ప్రభా. వారి హృదయాల కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా కృప చూపించండి, విన్న మాటలు వారి హృదయాలు భద్రపరచుకుంటూ సహాయం చేయండి. సనుగుతూ గొనుగుతూ కాకుండా ప్రభా మీ మాట విని బెన్సే నీకుంది చెప్తాను నేను. దేవానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. చిన్న బిడ్డలను వారిని ఆశీర్వదించండి, దీవించండి, రక్షణ దయచండి ప్రభా. నీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డలను తండ్రి దేవా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అనేక మంది చిన్న బిడ్డలైన వారిని సమకూర్చండి ప్రభా. మీ యొక్క మాట వినేవారుగా, మీ స్వరాన్ని వినేవారుగా చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా బాల్యంలోనే ప్రభా సృష్టికర్త అయిన దేవుని తెలుసుకోవడానికి నాయన సహాయం చేయండి తండ్రి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా మీ బిడ్డలైన వారిని మీరు ఆశీర్వదించి దీవించమని వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఎవడురా? ఏయ్ ఏమన్నారా? వీళ్ళిద్దరే కొట్టుకుంటారా?